Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాను. స్నేహితులారా, ఎలా ఉన్నారు? దేవుని కృపలో అనుదినం మీరు వర్ధిల్లుతూ ఉన్నారు కదూ. నేను కూడా మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీతో ఒక మంచి విషయాన్ని షేర్ చేసుకోవాలని నా హృదయంలో తలంపు పెట్టాడు. అది ఏంటి అంటే, ఇశ్రాయేలు జనాంగం పట్ల దేవుడు చేసినటువంటి మహత్కార్యాలు, అద్భుత కార్యాలు మనం జ్ఞాపకం చేసుకోవాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సరే, మనం ఇశ్రాయేలు జనాంగం గురించి మనం ఆలోచించినట్లయితే, ఐగుప్తు దేశంలో నుండి, ఆ యొక్క బానిసత్వం నుండి దేవుడు మోషే అహరోనుల ద్వారా వారిని బయటికి తీసుకొచ్చాడు. ఆ బయటికి తీసుకొచ్చిన క్రమంలోనే ఆ యొక్క బాటలో, అంటే వారి యొక్క ప్రయాణంలో ఎర్ర సముద్రము అడ్డుగా వచ్చింది. ఈ ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దేశంలో నుండి బయటికి వెళ్ళిపోయారు అని తెలిసి ఫరో ఏమాత్రం వదిలిపెట్టకుండా వాళ్ళని తరమడం మొదలుపెట్టాడు. తరుముకుంటూ తరుముకుంటూ ఇశ్రాయేలు జనాంగాన్ని వాళ్ళు సమీపించారు ఫరో సైన్యం. ఇక చూస్తే ఇశ్రాయేలీయుల ఎదుట ముందు సముద్రం ఉంది, వెనకల ఫరో సైన్యం ఉంది. స్నేహితులారా, ఇక్కడ ఆలోచించినట్లయితే ఇశ్రాయేల్ జనాంగం అనుకున్నారు, ఇక మా పని అయిపోయింది అని. ఫరో సైన్యం కూడా అనుకున్నారు, వీరిని ఇంకెవ్వరు కూడా విడిపించలేరు అని చెప్పి. అప్పుడు మోషే అహరోనులతో ఇశ్రాయేల్ ప్రజలు అంటున్నారు, ఐగుప్తులో సమాధులు లేవని చెప్పి మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చారా, మమ్మల్ని చంపడానికి ఇక్కడికి తీసుకొచ్చారా అని చెప్పి వారి మీద సనుగుతూ ఉన్నారు. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట మోషే మాట్లాడుతున్నాడు. నేడు మీకు యెహోవా కలుగజేయు రక్షణను మీరు ఊరకనే ఉండి చూడుడి. మీరిప్పుడు చూస్తున్నటువంటి ఐగుప్తీయులను మీరెన్నడూ కూడా చూడరు అని చెప్పి ఇశ్రాయేలు జనాంగాన్ని ఆయన ధైర్యపరుస్తూ ఉన్నాడు. అప్పుడు మోషే ప్రార్థన చేస్తాడు, ప్రభువా ఏంటి పరిస్థితి అన్నప్పుడు దేవుడు అంటాడు, ఎందుకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు? నీ చేతిలో కర్ర ఉంది కదా, ఆ కర్రతో ఆ యొక్క సముద్రాన్ని రెండు పాయలుగా అవునట్లుగా చెయ్యి అని చెప్పి దేవుడు మాట్లాడినప్పుడు మోషే తన చేతి కర్రను ఎత్తి ఇశ్రాయేలీయుల ఎదుట ఉన్నటువంటి ఆ సముద్రాన్ని రెండు పాయలుగా ఉన్నట్లుగా చేయి చాపుతాడు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప అద్భుతం అంటే ప్రపంచంలో ఎప్పుడూ కూడా చరిత్రలో జరగనటువంటి సంఘటన ఇశ్రాయేలీల మధ్య, ఇశ్రాయేలీల ముందు ఆయన చేశాడు. సముద్రం రెండు పాయలుగా చీల్చబడి రెండు పాయలుగా, రెండు గోడలుగా నీళ్లు అడ్డుగా నిలబడిపోయినాయి. ఆరిన నేలన ఇశ్రాయేలు ప్రజలు దాటుతూ వెళ్ళిపోయారు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు అనుకున్నారు ఇక మా పని అయిపోయింది అని.
ఫరో సైన్యం అనుకున్నది వీరిని వాళ్ళ దేవుడు కూడా తప్పించలేడు అని చెప్పి. ఈ వీడియో చూస్తున్న మీ జీవితంలో కూడా ఇలాగనే అనుకుంటూ ఉన్నారా? ఇక మా పని అయిపోయింది, మా శత్రువుల చేతిలో మేము చిక్కుకుపోయాము, ఈ సమస్యల నుంచి మమ్మల్ని ఎవ్వరూ విడిపించలేరు, దేవుడు ఈ సమస్య నుండి మమ్మల్ని విడిపించగలడా, విడిపిస్తాడా అనేటువంటి అధైర్యంతో మీరున్నారా? అయితే దేవుడు సూటిగా మీతోనే మాట్లాడుతున్నాడు. సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేలను ఇశ్రాయేలీలను నడిపించినప్పుడు నీ ఎదుట ఉన్నటువంటి సమస్యల సంద్రాన్ని ఆయన సంద్రంలో నుండి మిమ్మల్ని విడిపించలేడా? ఆయన నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉన్నాడు. ఆ రోజు ఇశ్రాయేలీల ఎదుట ఐగుప్తీయులు మరెన్నడూ కనబడకుండా వారు శవాలుగా తేలడం ఇశ్రాయేలు ప్రజలు చూశారు. బిడ్డలారా, నీ జీవితంలో ఇటువంటి సమస్యల గుండా వెళ్తున్నావేమో, ఒకవేళ నేను ఈ సమస్య నుంచి బయట పడలేను అనుకుంటున్నావేమో, నా పని అయిపోయింది అనుకుంటున్నావేమో, అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆనాడు ఇశ్రాయేలీయుల పట్ల చేసిన దేవుడు ఈరోజు నీ కన్నుల ఎదుట అనేకమైనటువంటి ఆశ్చర్య కార్యాలు జరిగించి నీ శత్రువుల చేతిలో నుండి ఆయన నిన్ను విడిపించి నిన్ను గొప్పగా ఘనముగా ఆయన నిలవబెట్టబోతున్నాడు. ఇది నువ్వు నమ్మినట్లయితే నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించబోతున్నాడు.